నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంక. ప్రెసెంట్ విశాఖపట్నానికి గూగుల్ వచ్చింది అంటే చాలా IT పరంగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి అందరూ అంటున్నారు. దానికి తగ్గట్టు కూడా డేటా సెంటర్లు ఒకదాని తర్వాత ఒకటి క్యూ కడుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో అప్పుడు వైజాగ్ ఎలా ఉండేది, ఇప్పుడు వైజాగ్ ఎలా ఉంది, అప్పుడు వైజాగ్ గురించి చెప్పాల్సి వస్తే ఏం చెప్పేవాళ్ళు, ఇప్పుడు ఏం చెప్తున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు వైజాగ్ అనగానే అందరికీ గుర్తొచ్చేది డేటా సెంటర్స్. బట్ అప్పుడు వైజాగ్ అనగానే ఏం గుర్తొచ్చేది, ఇప్పుడు ఏం గుర్తొస్తున్నాయి? ఇదిలా ఉంటే ఇంకా కొంతమంది చెప్తున్నారు, ఏదైతే గూగుల్ వచ్చిందో వైజాగ్కి, ఇది వచ్చిన తర్వాత అక్కడ కొన్ని జిల్లాల్లో వైసీపీకి పట్టు తగ్గిపోయింది, ఇప్పుడు వైసీపీ వాళ్ళు వెళ్ళినా చూసే సిచ్యువేషన్ ఆ డిస్ట్రిక్ట్స్ లో లేవు అని చెప్పేసి అందరూ అంటున్నారు. ఎలా చూడాలి?
ఇప్పుడే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ఒకటి చూశాను. ఏంటి, అప్పుడు వైజాగ్లో జీ అంటే గంజా అంట, ఇప్పుడు వైజాగ్లో జీ అంటే గూగుల్ అంట.
ఓకే.
అంటే జగన్ హయాంలో వైజాగ్లో జీ అంటే గంజా, అంటే గంజా క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మార్చాడు. అదే ఇప్పుడు వైజాగ్ చంద్రబాబు సీఎం అయిన తర్వాత ఈ 17 నెలల్లో జీ అంటే గూగుల్ అయిపోయింది. ఇప్పుడు గూగుల్లో అందరూ ఎతుకుతున్నారంట, విశాఖపట్నం ఎక్కడ, విశాఖపట్నం గూగుల్ వచ్చిందంటే అసలు విశాఖ రూపురేఖలు ఎలా మారుతాయి ఏంటి. ఇప్పుడు ఆ రోజు మైక్రోసాఫ్ట్ ఏది హైదరాబాద్లో బేస్ పెట్టడం వల్ల అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు సీఎంగా ఆయన న్యూయార్క్లో ఫైళ్ళు పట్టుకుని తిరిగాడు, కాలినడకన పరిగెత్తాడు.
అవును.
ఎక్కడికి? ఆ గూగుల్ ఆఫీస్కి. ఆ ట్రాఫిక్, న్యూయార్క్ అంటేనే ట్రాఫిక్ విపరీతంగా ఉంటుంది. ఇక నేను ఈ వెహికల్లో వెళ్తే సమయానికి అందుకోలేను, బిల్ గేట్స్ని కలవలేను అంటూ ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోయాడు, ఆ ఫైళ్ళు చేత్తో పట్టుకుని సీఎం అంతటా. అట్లాంటి మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ వస్తే మైక్రోసాఫ్ట్ వల్ల హైదరాబాద్లో ఉద్యోగాలు ఎన్ని పెరిగాయని కాదు, మైక్రోసాఫ్ట్ రావడం వల్ల ఎలాంటి ఎన్విరాన్మెంట్ డెవలప్ అయింది.
అవును.
అమెరికా దాటి మైక్రోసాఫ్ట్ ఆసియా కనుక వస్తే హైదరాబాద్లోనే బేస్ పెట్టారంటే ఆ రోజు చంద్రబాబు మరి బిల్ గేట్స్ మెప్పించిన విధానం, ఆయన దగ్గర ఇచ్చినటువంటి ఆ power point presentation Bill Gates అంత ముగ్ధుణ్ణి చేసింది. మరి మైక్రోసాఫ్ట్ రావడంతోనే మొత్తం మిగతా అన్ని వచ్చి పడ్డాయి. సేమ్ అదే ఇక్కడ కూడా, ఏది గూగుల్ రాకతో గూగుల్తో ఎన్ని ఉద్యోగాలు వస్తాయి విశాఖపట్నం అని కాదు, ఇక్కడ గూగుల్ రావడం వల్ల ఒక సంకేతం, ఒక మెసేజ్ ఏంటి, Visakhapatnam is the destination not only for Google, it is the destination of all IT companies. మొత్తం ఏఐ, ఇవాళ ఏంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీగా మరి విశాఖపట్నం మారిపోతాంది, డేటా సిటీగా విశాఖపట్నం మారిపోతుంది. ఇక రేపొద్దున అసలు డేటా క్యాపిటల్ ఆఫ్ ఇండియా.
ఏంటి ఏఐ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా విశాఖ మారుతోందంటే అభివృద్ధి అంటే అది కదా. ఇప్పుడు అతనేదో అమర్నాథ్ ప్రెస్ మీట్ పెట్టినట్టున్నాడు, కోడిగుడ్డు. నువ్వు అమర్నాథ్ అంటే నీకు అర్థం కాదేమో, గుడివాడ అమర్నాథ్, అదే కోడిగుడ్డు అమర్నాథ్ ఏమంటాడు, 22,000 కోట్ల రాయితీలు ఇచ్చారు గూగుల్కి, 200 ఉద్యోగాలన్నా వస్తాయా అని అడుగుతున్నాడు.
అవును.
ఇప్పుడు 1,00,000 ఉద్యోగాలు వస్తాయి గూగుల్ డేటా సెంటర్. కొంతమంది మేధావులు కూడా కొన్ని వీడియోలు చూశాను, ఏమంటున్నారు, అసలు డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు రావు, మొత్తం విద్యుత్తు లేకపోతే భూములు, అంత వాటరు కన్జంప్షన్ విపరీతంగా పెరిగిపోద్ది, డేటా సెంటర్ రావటం వల్ల విద్యుత్ వినియోగం పెరుగుద్ది. నెక్స్ట్ వాటరు విద్యుత్తు ఎక్కడుంటాయో అక్కడే పెడతారు, ఏది డేటా సెంటర్.
అవును.
కానీ వీళ్ళు చూడాల్సిందేంటి, అక్కడ వాటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది, అక్కడ పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. ఏది విద్యుత్తు వాళ్ళు విపరీతంగా వాడుతున్న మాట వాస్తవమే, వాడుకుంటారు. కానీ దానివల్ల ఏం జరుగుద్ది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుద్ది, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుద్ది, అనేక రకాలైనటువంటి అభివృద్ధి జరుగుద్ది, మౌలిక వసతులు ఏర్పడతాయి, ఉపాధి కల్పన జరుగుతుంది. 1,88,000 ఉద్యోగాలు వస్తాయని నీకు 4 ఏళ్లలో ప్రతి సంవత్సరం గూగుల్ వల్ల ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపికి 10,800 కోట్లు వచ్చిందంట. ఒక సంవత్సరానికి 10,000 కోట్లు అంటే బ్రహ్మాండంగా ఆ డబ్బులతో ఒక స్కీమ్ నడుపుకోవచ్చు, ఒక వెల్ఫేర్ స్కీమ్. ఇప్పుడు తల్లికి వందనం ఎంత ఖర్చు అవుతుంది, 10,000 కోట్లు ఏమో ఖర్చు అవుతుంది అనమాట. అంటే ఇవాళ ఈ వచ్చే అభివృద్ధి పేదల సంక్షేమం కోసం, పేదల ఉపాధి కోసం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, నేను విశాఖపట్నం వస్తాను, అక్కడే కాపురం పెడతాను అంటూ ఋషికొండ ప్యాలెస్ కట్టుకున్నాడు. అంటే ఋషికొండ ప్యాలెస్ లాంటి ప్యాలెస్లు వీళ్ళు కడతలేదు. ఏది కమోడ్ 15 లక్షలతో, లేకపోతే బాత్ టబ్ 36 లక్షలతో, ఒక్కొక్క ఫ్యాను 3.5 లక్షలతో, ఒక్కొక్క బల్బు 60,000తో. అదేంటది దుర్వినియోగం.
అవును.
జగన్మోహన్ రెడ్డికి ఎవరో ఫ్రెండ్ ఉన్నారమ్మా, ఆయన రిలేటివ్ అనుకుంటా, ఎవరో ఇంటీరియర్ డిజైనర్, నీలాగానే ఆమె కూడా ఒక ఆమె ఉంటుంది, ఏంటి ఇంటీరియర్ డిజైనర్ అనమాట. ఆమెకి కాంట్రాక్ట్లు ఇవ్వటం కోసం ఋషికొండ ప్యాలెస్ కట్టాడు. ఒక 500 కోట్లతో ఋషికొండ ప్యాలెస్ కట్టింది కూడా విశాఖ మీద ప్రేమతో కాదు, విశాఖ వాసుల మీద ప్రేమతో కాదు.
ఓకే.
ఆ కాంట్రాక్ట్ ఆమెకి ఇచ్చి ఆమెను బాగుపరిచాడు.
ఆమె ఇంటీరియర్ డిజైనర్ ఓ పైకి వెళ్ళిపోయింది. విశాఖపట్నం ఎక్కడో అధోగతి పాలైంది. ఆ రోజు భూ కబ్జా ఏంటి, తర్లువాడ. ఇప్పుడు ఈ గూగుల్ సెంటర్ ఎక్కడ పెడుతున్నారు? డేటా సెంటర్ తర్లువాడలోనే పెడుతున్నారు. ఆ తర్లువాడ కొండ 200 ఎకరాలు జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఇచ్చాడు?
అవును.
విజయసాయి రెడ్డి కూతురికి ఇచ్చాడు.
ఓకే.
ఎవరామె? నేహారెడ్డి. ఆమె ఏంటి అక్కడేదో ఒక యూనివర్సిటీ పెడతాను నేను, ఒక ఇంటర్నేషనల్ యూనివర్సిటీ పెడతానంటే పెట్టేదా పోడా? ఆ పేరుతో కొండ కబ్జా. ఇప్పుడు మొన్న హైకోర్టు అక్షంతలు వేసింది. ఏది, ఆ బీచ్ లో ఒక పెద్ద హోటల్ కడుతున్నామని చెప్పి వాళ్ళు ఏం చేశారు, బీచ్ ని ఆక్రమించేసి కోస్టల్ రెగ్యులేటరీ యాక్ట్ ఉల్లంఘించి మొత్తం ఏది ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ అన్ని చట్టాలు ఉల్లంఘించి మొత్తం సముద్రం తవ్వేశారు. అప్పుడే హైకోర్టు సీరియస్ అయ్యి వాళ్ళు కట్టిన ఫౌండేషన్ మొత్తం కూల్చాలి అని జీవీఎంసీని ఆదేశించి ఆ డబ్బు కూడా నేహారెడ్డి దగ్గర కలెక్ట్ చేయమని. ఏది కూలగొట్టడం కోసం ఎంత డబ్బు ఖర్చు పెట్టారో ఆ డబ్బు కూడా నేహారెడ్డి కంపెనీ కట్టినట్టుంది, అది కూడా డబ్బు కూడా.
ఓకే.
అంటే అప్పుడు ఏంటి విశాఖపట్నం ఎలా ఉంది, ఇప్పుడు విశాఖపట్నం ఎలా ఉంది అంటే చెప్తున్నా.
అదే.
జగన్ హయాంలో లాగా మరి డాక్టర్ సుధాకర్ మనం చూసాం, దళిత వైద్యుడమ్మా, నర్సీపట్నంలో డాక్టర్.
అవును సార్.
ఆయన అడిగింది కేవలం మాస్క్.
అవును.
మాస్క్ లేకుండా కరోనాలో చికిత్స మేము ఎలా చేస్తాం, వైద్యుల ప్రాణాలతో ఆడుకుంటున్నావు జగన్ అని అతను అంటే, అతను వెంటనే లాఠీలతో నడి రోడ్డు మీద కొట్టి ఆయన చనిపోయేటట్టుగా చేసి ఆ కుటుంబాన్ని ఇవాళ క్షోభకి గురి చేశారు. అలాంటి ఎన్ని కుటుంబాలు, ఎంతమంది జగన్ వల్ల నష్టపోయారు, పెద్ద దిక్కుని కోల్పోయారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా?
అంటే ఇప్పుడు మీరు అన్న విధంగా చూస్తే వైజాగ్ అభివృద్ధి చెందుతుంది, కానీ ఈ అభివృద్ధి మీద నిన్న మొన్నటి వరకు కూడా వైసీపీ వాళ్ళు బురద చల్లారు. ఈ సంస్థలు అవి ఇక్కడికి రాకుండా ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేశారు. మరి ఆ ప్రయత్నాలు విఫలమయ్యి ఈ రోజు వైజాగ్ లో ఇన్ని డేటా సెంటర్లు, ఇంత పెట్టుబడులు వస్తుంటుంటే వైసీపీ వాళ్ళకి ఆ జిల్లాలో ఇప్పుడు పట్టు కోల్పోతున్నాము అన్న అనుమానం వ్యక్తమైంది. ఇప్పుడు ఏ స్టెప్ తీసుకుంటారో అసలు నిజంగానే ఇప్పుడు వైసీపీకి అక్కడ ఎలాంటి పట్టు లేదు, ఎలాంటి అభిమానము లేదు అంటారా?
అంటే నీ క్వశ్చన్ ఏంటి, మొన్న 2 సీట్లు వచ్చాయండి, ఈసారి ఆ 2 సీట్లు అన్నీ వస్తాయా రావా అని?
అదే కదా సార్.
ఇప్పుడు అక్కడ 3 జిల్లాలు, ఉమ్మడి 3 జిల్లాలు, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖ, 32 సీట్లు ఉంటాయమ్మా.
అవును. అవును.
32 సీట్లలో ఆయన కొట్టింది 2 సీట్లే.
అవును.
జగన్మోహన్ రెడ్డి 2 సీట్లు కూడా ఎస్టీ, ఏది ఆ షెడ్యూల్ ట్రైబ్ ప్రాంతాల్లో అతను కొట్టే 2 సీట్లు కూడా.
అవును.
ఇప్పుడు అంటే ఒకటి, ఉత్తరాంధ్ర అంటేనే వలసలమ్మ.
ఉమ్,
నువ్వు హైదరాబాద్లో చూడు, ఏ అపార్ట్మెంట్ దగ్గర కన్నా వెళ్ళి వాచ్మెన్ పలకరించి మీదే ఊరు అని అడుగు, శ్రీకాకుళం అంటాడు, లేకపోతే విజయనగరం అంటాడు.
ఉమ్,
విశాఖపట్నం నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ వాచ్మెన్లుగా ఆ ఏటీఎం కౌంటర్ల దగ్గర సెక్యూరిటీ గార్డులుగా పనిచేస్తున్నారు. అంటే వలసలు ఆ ప్రాంతాన్ని ఎలా సతమతం చేస్తున్నాయి అనేది ఇప్పుడు ఇంకా వలసలకు అడ్డుకట్ట.
ఉమ్,
ఏంటి, 6.5 లక్షల కోట్ల పెట్టుబడులు అంటమ్మా ఇప్పటికి వచ్చింది విశాఖపట్నం. అసలు ఆంధ్రప్రదేశ్కి 17-16 నెలల్లో నీకు 11 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తే దాంట్లో 6.5 లక్షల కోట్లు అంటే ఏంటి, దగ్గర దగ్గర 55%.
అవును. అవును.
అంటే ఏంటి అసలు 60% ఎక్కడికి వచ్చేసాయి? వైజాగ్ వచ్చాయి అనమాట. అంటే ఏంటి, అదొక ఇన్వెస్ట్మెంట్ జోన్ గా ఇవాళ ఏది అదొక పెట్టుబడుల స్వర్గధామంగా మారిపోతుంది.
అవును. ఉమ్,
ఇప్పుడు 6.5 లక్షల కోట్ల పెట్టుబడుల్లో ఇదే ఉంది. ఏది, గూగుల్ డేటా సెంటర్, అది 1,30,000 కోట్లు ఏమో పెడతారు దాంట్లో ఈ 5 ఏళ్లలో పెట్టుబడులు.
ఉమ్,
ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ కంపెనీ, అసలు దేశంలోనే అతిపెద్ద స్టీల్ కంపెనీ అవబోతుంది అది.
ఉమ్,
అదేంటది, అది దగ్గర దగ్గర అది కూడా 1,30,000 కోట్ల పెట్టుబడులు. అసలు విశాఖపట్నం మోడీ వచ్చారు మొన్న ఒక 5 months back.
ఉమ్, ఉమ్,
Modi వచ్చి ఆయన అక్కడ ఒక గ్రీన్ హైడ్రోజన్ హబ్ కి శంకుస్థాపన చేశారు.
ఉమ్,
ఏంటి,
అవును.
ఎన్టీపీసీ సెంట్రల్ గవర్నమెంట్ ఎన్టీపీసీ ద్వారా నీకు అది దగ్గర దగ్గర 1,70,000 కోట్ల పెట్టుబడి.
ఉమ్,
గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ అక్కడ తయారవుతుంది అనమాట. అంటే ఒక విశాఖ, విజయనగరం, నెక్స్ట్ అటు శ్రీకాకుళం. విజయనగరం నీకేంటి, భోగాపురం ఎయిర్పోర్ట్ అయిపోతారు.
అవును.
ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రేపు జనవరిలోనో ఏమో ఇనాగ్రేషన్ చేస్తారనమాట.
ఉమ్,
అదే ఎయిర్పోర్ట్ జగన్ హయాంలో ఎలా కట్టుబడి జరిగింది, ఇప్పుడు ఎంత స్పీడ్గా కట్టుబడి జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ 16 నెలల్లోనే మొత్తం భోగాపురం ఎయిర్పోర్ట్ కంప్లీట్ అయిపోతుంది.
ఉమ్,
అక్కడ కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు ఉండటం వాళ్ళకు ఒక యాడెడ్ అడ్వాంటేజ్గా మారిన నేపథ్యంలో 4 నెలల్లో రేపొద్దునది మరి ఇనాగ్రేషన్ జరగబోతుందంటే అక్కడ మరి శ్రీకాకుళంలో అక్కడ భావనపాడు పోర్ట్ కూడా కంప్లీట్ అయిపోతుంది.
అవును. ఉమ్,
అంటే పోర్ట్ బేస్డ్ ఎకానమీగానే కాదు, అసలు ఒక ఎకనామిక్ యాక్టివిటీస్ పెరగటంతో ఏం జరుగుతుంది, నీకు వలసలకు అడ్డు కట్టబడదు.
ఉమ్, అవును.
ఉద్యోగం కోసం నువ్వు ఇంకో చోటకి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట.
లేదు.
ఒక IT ఉద్యోగం డెవలప్ అయితేనే దాని చుట్టూ 5 ఉద్యోగాలు డెవలప్ అవుతాయి. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు వరుస పెట్టి నీకు టీసీఎస్ వస్తాను, కాగ్నిజెంట్ వచ్చేసింది.
అవును. అవును. వచ్చేసింది. అవును.
టీసీఎస్ కాగ్నిజెంట్ లోనే నీకు మరి దగ్గర దగ్గర ఒక 25,000 ఉద్యోగాలు.
ఉమ్,
అంటే ఒక ఉద్యోగం చుట్టూ 5 ఉద్యోగాలు లెక్కేసుకో మళ్ళా.
ఈ 25,000 ఉద్యోగాల చుట్టూ 25 ఐదులు, 1,25,000 ఉద్యోగాలు నీకు అక్కడ సృష్టి జరుగుతుందన్నమాట.
అవును.
అంటే వీళ్ళు 20 లక్షల ఉపాధి కల్పించాలని లక్ష్యం పెట్టుకున్నారు. ఏది ఉద్యోగాలు ఇచ్చిన మేనిఫెస్టోలో తెలుగుదేశం జనసేన 5 ఏళ్లలో 25 లక్షల ఉద్యోగాలు, IT రంగంలో 5 లక్షలు తేవాలంటున్నాడు లోకేష్. ఒక్క IT రంగంలో. ఇవాళ లోకేష్ చెప్తుంటే నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఏమన్నాడు, ఇది 12 నెలలు అనుకున్నాను, ఒక నెల ఆలస్యమైంది, ఇప్పుడు నా డైరీలో నేను ఆ 1 month ఆలస్యాన్ని నోట్ చేసుకోవాలి. ఏది గూగుల్ డేటా సెంటర్ తీసుకురావటానికి నేను టార్గెట్ 12 months పెట్టుకున్నాను.
అవును.
లాస్ట్ సెప్టెంబర్లో వాళ్ళని కలిశాడంట, ఇక్కడ విశాఖపట్నంలో ఏదో లంచ్ మీట్కి పిలిపించాడంట, మాట్లాడాడంట.
అవును.
వెంటనే నెక్స్ట్ మంత్ అక్కడికి వెళ్ళిపోయాడు. ఎక్కడికి? అమెరికా. అక్కడ IT synergy సర్వ్లో వీళ్ళతో మాట్లాడాడు. అక్కడ దగ్గర దగ్గర నీకు 25 దేశాలకు చెందినటువంటి 2500 మంది ప్రతినిధులతో మాట్లాడాడు. ఎవరు? Lokesh face to face, 1 to 1.
అవును.
Indra Nooyi, Priya Subrahmanyam, లేకపోతే సత్యానాదెళ్ల. సత్యానాదెళ్లకైతే ఒక సింపుల్గా ఒక మెయిల్ పంపాడంట, ఇట్లా మిమ్మల్ని కలవాలనుకుంటున్నానంటే వెంటనే అపాయింట్మెంట్ ఇచ్చాడు. అంటే సేమ్ మనకు అదే గుర్తొస్తుంది. ఏది?
అదే.
అప్పుడు చంద్రబాబు, బిల్ గేట్స్, మైక్రోసాఫ్ట్, ఇప్పుడు లోకేష్ మరి గూగుల్.
అవును. అవును.
అంటే ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ అంటే సిబిఎన్ అదొక బ్రాండ్ అన్నారు.
అవును.
ఇప్పుడు ఇక ఆ బ్రాండ్ను తలదన్నేలాగా ఎల్ఎన్ ఏది లేకపోతే బ్రాండ్ తయారవుతుందా అంటే, నిన్న అశ్విని వైష్ణవ్, నిర్మలా సీతారామన్ ఢిల్లీలో ఈ ఎంఓయు దగ్గర మరి కొడుకును పొగుడుతుంటే మరి ఆ తండ్రి పుత్రోత్సాహం చూసాము.
Nara Lokesh. అవును.
అంటే ఆయన బయటపడ్డాడు చంద్రబాబు, కానీ ఆయన ఫేస్ తెలిసిపోద్ది అనమాట, దాచి ఉంచలేడు ఆనందాన్ని.
అవును. లోపల ఆనందం.
ఒకటి అంటే ఏంటి సక్సెస్ సాధించినప్పుడు కలిగేటటువంటి సంతృప్తి. జగన్మోహన్ రెడ్డికి సంతృప్తి లేదా అంటావు. జగన్మోహన్ రెడ్డికి ఏది సంతృప్తి? జనాన్ని ఎంత ఏడిపిస్తే ఆయనకు అంత కిక్కొచ్చు. వర్లరామయ్య ఎవరో ఒక 10 ఏళ్ల క్రితం ఒక విమర్శ చేసేవాడు, ఏదేంటి ఏదో భైరవ క్యారెక్టర్ అంట, చూసావా నువ్వు? ఏదో మహేష్ బాబు సినిమాలో ఏదో స్పైడరా ఏదంట, స్పైడర్ సినిమాలో భైరవ అనే క్యారెక్టరు అదేంటి,
ఎవరైనా ఏడుస్తుంటే ఆనందం పొందుతూ ఉంటారు.
అతను పుట్టిందే శ్మశానంలో అంట.
అవును.
ఇక శవాలు లేకపోతే వాళ్ళ ఉపాధి అది. అతను శ్మశానం అంటే కాపరి కొడుకు కాబట్టి అతను ఆనందించాడంటే అర్థం ఉందమ్మా.
అవును. అవును సార్.
జగన్మోహన్ రెడ్డి కాటి కాపరి కొడుక?
జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి కొడుకు. అంటే ఒకటి ఆ భైరవ క్యారెక్టర్ కన్నా మించిన శాడిస్ట్ అనాలా, సైకో అనాలా, తల్లినే ఏడిపిస్తున్నాడు కదా.
అవును. అవును సార్.
భైరవ స్పైడర్ లో తల్లిని ఏడిపించలేదమ్మా, తల్లికి అన్నం పెట్టాడు, జనాన్ని ఏడిపించాడు.
లేదు.
కానీ ఇక్కడ ఇతను మాత్రం ఇతను భైరవ మించంట. ఒకటి ఇక్కడ మనం చూడాల్సింది విశాఖపట్నం ఇవాళ అదేంటి ముంబైని తలదన్నేలాగా మారిపోతా. ఏది గూగుల్ నీకు సెలక్షనే కనపడుతుంది కదా, 13 దేశాలకి 12 దేశాలకి ఇక్కడి నుంచి సీ కేబుల్ వేస్తున్నారు.
అవును.
అంటే విశాఖపట్నం ఒక 12 దేశాలకి నీకు గేట్వేగా మారుతుంది.
అవును.
ఇది అటు ఈస్టర్న్ ఏసియా ఆ దేశాలన్నిటికీ కూడా, జపాన్ కావచ్చు, ఈ కొరియా కావచ్చు, లేకపోతే న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, ఈ దేశాలన్నిటికీ కూడా ఇక్కడి నుంచి నీకు డేటా ట్రాన్స్ఫర్మేషన్.
ఓకే.
అంటే అమెరికా నుంచి విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి నీకు ఇతర దేశాలకి నీకు డేటా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతున్నట్టు నేపథ్యంలో డేటా హబ్గా విశాఖ మారితే ఆంధ్రప్రదేశ్ గేమ్ చేంజరా? మళ్ళీ గేమ్ చేంజర్ అంటే అది రామ్ చరణ్ సినిమా, అదేదో ఫ్లాప్ అయినట్టు.
అయ్యో.
ఇది సూపర్ సక్సెస్ చూద్దాం.
Yes. Right. Right. Thank you so much sir.
నమస్తే.